అందరికీ. ఇవి పాల ముంజలు అంటారు కదా, పాల ముంజలు చేస్తున్నాను ఈరోజు. పాల ముంజలకి ఒక అర లీటర్ పాలు అయితే పోస్తున్నానండి. ఇవి చిక్కటి పాలు అనమాట. ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి అయితే సరిపోయిద్దండి. బియ్యం పిండితో చేస్తానన్నమాట. ఈ పాలు వేడెక్కిన తర్వాత చూపిస్తాను. పాలు ఇలా మరుగుతున్నాయండి. ఒక ప్యాకెట్ పోసి ఇంకొంచెం అంటే ప్యాకెట్ కడిగి పోస్తాం కదా, అవి కూడా పోసేసా. లెక్క ఏంటంటేనండి, ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పులన్నర పాలు పడతాయండి. కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ కూడా పోసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ మరుగుతున్నాయి. ఇందులో కొంచెం చక్కెర వేద్దామండి. ఒక ఇంత చిన్న స్పూన్ వేస్తున్నాను. కొంచెం మరిగించాలి. ఇదిగోనండి పాలు రెడీ అయిపోయాయి. ఇదిగో ఇలా మరిగిపోయినాయి అన్నమాట. ఇందులో నేను బియ్యపిండి వేసి కలుపుతున్నాను. లైట్గా కొంచెం కొంచెం వేసుకుంటా కలపాలి, ఉండలు కట్టకుండా. మనం పాల తాలికలకి ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా అన్నమాట. పిండి కూడా కొంచెం ఉడికితే బాగుంటుంది. చూసా? పిండి వేస్తూ ఉండండి ఇంకా.
మన గరిటె ఇది.
వేసి పట్టేస్తుంది లాగా.
చూపించా అమ్మాయిని కూడా.
పట్టేస్తుంది అనుకుంటా.
మొత్తం వేస్తానా?
వేసే కలిపేద్దాం.
గట్టిగా అయిద్దేమో.
అవ్వదు అవ్వదు. పాల తాలికల పిండిలా కావాలి. ఉప్మా రవ్వ వేస్తున్నానండి. కొంచెం కరకరలాడుతూ వస్తాయి అన్నమాట, అందుకని.
ఉప్మా రవ్వ.
అదే సూజీ రవ్వ. సూజీ రవ్వ అంటారుగా ఒక్కొక్కళ్ళు, ఒక్కొక్కళ్ళు ఉప్మా రవ్వ అంటారు, ఒక్కొక్కళ్ళు బొంబాయి రవ్వ అంటారు.
ఇది పెద్ద పళ్ళెంలో పోసాను. ఇదైతే ఒక పళ్ళెంలో వేసి ఆరబెట్టేస్తున్నానండి. ఇదంతా చల్లగా అవ్వాలన్నమాట మనం చేయడానికి. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇది ఆరుతూ ఉంటుందండి. ఆరేలోపు మనము దీని లోపల స్టఫింగ్ కోసం కొబ్బరి లౌజులాగా చేద్దామండి. కొబ్బరికాయ కూడా కావాలన్నమాట. ఇదిగో కొబ్బరికాయ కొట్టి సన్నగా ముక్కలు కట్ చేసి అదే తురమాలన్నమాట. ముక్కలు కట్ చేస్తేనేమో మిక్సీ జార్లో వేసుకోవచ్చు, లేదంటే తురుముకున్నా కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరితోటే చేయాలండి, బాగుంటుంది. ఎండు కొబ్బరి అసలు బాగోదన్నమాట, అసలు చేయరు. ఇది ఆరిపోవడం ఏమన్నా కలపాలి. తురిమిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి, ఇలా గ్రైండర్ పెట్టి ఇలా తురుముతున్నాను. అదే చిన్న వెలికి గ్రైండర్ ఉంటుంది కదండి.
ఒకటే పెట్టేయమంటావు లేకపోతే.
ఇదిగోనండి కొబ్బరి ఇలాగా ముప్పావు వంతు వచ్చిందండి కప్పుకి. దీంట్లో సగం మనం పంచదార వేసుకోవాలి. పంచదార అయినా సరే బెల్లం అయినా సరే. కొంత స్వీట్ తక్కువ కావాలంటే తగ్గించుకోవాలి. కొలత అయితే మాత్రం సగం వేసుకోవాల్సిందేనండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాం. అందులోనే కొబ్బరి, కొబ్బరి కూడా ఇందులో వేసేయాలండి.
ఇది అందులో సగం పంచదార అనమాట, మరీ ఎక్కువ తీపి కాకుండా. అదే తీపి కొంచెం తక్కువ కావాలంటే తగ్గించుకోవచ్చు. అంటే తీపి అందరూ ఒక రకంగా తినరు కదా, ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు. లెక్క అయితే మాత్రం ఇదిగోనండి, చిన్న గ్లాస్ అంతా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది కొబ్బరి లౌజు లాగా రావాలన్నమాట. మీరు చక్కెర చూసి వేసుకోండి. కొలత అయితే మాత్రం ఒక కప్పు కొబ్బరి ఉంటే అందులో హాఫ్ కప్పు బెల్లం అయినా సరే పంచదార అయినా అలాగే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇది కొంచెం కొబ్బరి లౌజు లాగా రావాలి.
ఇడ్లీ చేసుకుంటారు.
ఇంకా ఇదిగోనండి, ఇది కూడా రెడీ అయిపోయింది. మరి కొబ్బరి లౌజు అంతా గట్టిగా ఏమి రాక్కర్లేదు, ఇలా తీసేసుకోవచ్చండి. ఇది కూడా చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత చెయ్యాలి. ఇది కూడా ఒక ప్లేట్లో వేస్తే తొందరగా చల్లగా అయింది. ప్లేట్ తెద్దాం. బాగా సాఫ్ట్గా అయ్యేలాగా కొంచెం కలుపుకోవాలి. ఇది పిండి అండి, ఇలాగా చేసుకోవాలన్నమాట. ఈ స్టఫింగ్ అనేది దీని లోపల పెట్టుకోవాలి. కొంచెం పలచగా చేసుకొని ఇలా చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా రౌండ్గా చేసేసుకోవాలన్నమాట. మామూలుగా మనము బొబ్బట్ల కోసం చేసుకుంటాం కదండి, అలాగే ఇలా రౌండ్గా చేస్తారు కొంతమంది. మామూలుగా ఇలాగా పాల ముంజలు ఎలా ఉంటాయో అలా కూడా చేసుకోవచ్చండి సేమ్. ఇలా రౌండ్గా కావాలంటే ఇదిగోండి ఒకటి రౌండ్గా చేసాను చూసారు, ఇలా రౌండ్గా చేసుకోవచ్చు. లేదంటే అచ్చం ముంజలాగా కావాలి అని అనుకుంటే మాత్రం ఇలా చేసుకోవాలి. చూసారా, మనము తాటి ముంజలు ఉంటాయి చూసారా, అలా అన్నమాట. ఇలా కూడా చేసుకోవచ్చు.
ఇదేమో ఇదిగో ఇలాగ అన్నీ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి.
ఏదో చెడు మాటలు మాట్లాడుతున్నావు.
మాకు అప్పుడే రావు. మాట్లాడమన్నప్పుడే రావు. మామూలుగా అయితే ఏమన్నా మాట్లాడను.
నాది బాద్షాలాగా ఉంది కదా.
అంటే భాష అలాగే పాల ముంజలు ముంజలు అన్నారు కాబట్టి ముంజులాగా ఉండాలని నేను అన్నాను.
కొంచెం బాగా.
ఇదిగోనండి అన్నీ రెడీ అయిపోయాయి. ఆయిల్ వేడైందేమో అని చూస్తున్నాను. మరి ఎక్కువ హీట్ ఉందనుకోండి కలర్ తొందరగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఉండొచ్చు.
కొట్టిద్ది.
బాగా చేస్తున్నా.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి వేద్దామండి. ఇది సరిగ్గా ఫ్రై అయిన తర్వాత వేస్తాను. ఇదిగోనండి, ఇది ఈ విధంగా ఫ్రై అయింది. ఈ విధంగా ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వస్తేనే బాగుంటుంది అనమాట. చక్కగా పిండి కూడా ఉడికిద్ది, లోపలంతా ఉడికి బాగుంటుంది అనమాట. ఇంకా తీసేయచ్చండి ఇది. ఇది కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇదిగోనండి ఈ కలర్ రావాలి. ఇంకా తీసేస్తున్నాను. చక్కగా ఇలా రావాలండి కలరు. భలే ఉంటాయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. కొందరు గుండ్రంగా చేస్తారండి, నేనేంటంటే పాల ముంజలు అంటే ముంజలాగే ఉండాలి కదా అని ఇలా చేశాను. ఇంతకుముందు కూడా చేశానండి ఒకసారి, అప్పుడు కూడా ఇలాగే చేశాను. అందులో చూపిట్లాను.
ఫుల్ వేడున్నట్టు అనిపిస్తుంది, ఆపేసి. ఇదిగోనండి, ఇలా రౌండ్గా చేశాను కొన్ని, ఇవేమో ఇలా చేశాను అనమాట. ఇలా ముంజలు అంటారు కదా, ముంజల్లాగా చేశాను. ఇది చూపిద్దాం. అచ్చం ముంజలాగా ఉంటుందండి, తాటి ముంజలు అంటారు కదా, అలా ఉంటాయన్నమాట ఇవి.